హాయ్ అండి, అందరికీ నమస్కారం. గురువారం రోజు రాత్రి సమయంలో ఈ ఆకును నీటిలో వేస్తే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటల్లో తీరి ఇక ఇంట్లోకి వద్దన్నా డబ్బు వస్తుంది. మీరు కుబేరుల్లాగా మారుతారు. ఒక్క రోజులోనే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. గురువారం రోజు ఈ ఆకును నీటిలో వేయటం వలన చాలా అద్భుతాలు జరుగుతాయి. ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అనేక రకాల సమస్యలను ప్రతి మనిషి ఎదుర్కొంటూనే ఉంటాడు. కానీ కొందరు మాత్రం ఏ సమస్య వచ్చినా భయపడిపోతూ ఉంటారు, డిప్రెషన్లోనికి వెళ్ళిపోతుంటారు, సతమతమైపోతూ ఉంటారు. ఇలా సమస్యలు మీకు ఏమి ఉన్నా సరే గురువారం రోజు తప్పకుండా ఈ పరిహారం చేసి చూడండి. ఈ పరిహారం చేయటం వలన మీ సమస్యలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఖచ్చితంగా ఫలితాలను చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభవార్తలు వింటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ధనలాభం కూడా కలుగుతుంది. మరి ఇంతకీ గురువారం రోజు రాత్రి ఏ ఆకును నీటిలో వేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సత్సాంగత్యం వలన ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. దేవర్షి అయిన నారదుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క అవతార రూపుడు. అందుకని యోగేశ్వర ఈశ్వరుడైన శ్రీకృష్ణుడు దేవర్షనాంచ నారద అని అన్నాడు. అట్టి మహనీయుడైన నారదుడు ఒక్కసారి శ్రీకృష్ణుని దర్శించుటకై వచ్చి దండ ప్రణామములు చేసి, ఓ కృష్ణ, సత్సాంగత్యం యొక్క ఫలము దయచేసి వివరముగా చెప్పండి అని కోరినాడు. జగద్గురువైన శ్రీకృష్ణుడు సత్సాంగత్య మహిమ అనుభవపూర్వకంగానే నారదునికి తెలియచేయాలని సంకల్పించి, నీవు తూర్పు వైపుగా వెళ్తే ఒక పెంట కుప్ప కనిపిస్తుంది. అందులో ఉన్న పేడ పురుగు దగ్గరకు వెళ్ళి దానిని సత్సాంగత్య మహిమ ఏమని ప్రశ్నించు అని చెప్పి జగన్మోహనముగా చిరునవ్వు నవ్వినాడు ఆ పరమాత్మ. ఆదేశానుసారమే చేశాడు నారదుడు. కానీ అని నారద మహర్షి పెంటకుప్ప దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న పేడ పురుగును ప్రశ్న అడిగాడో లేదో గిలగిలలాడుతూ ప్రాణాలు విడిచింది ఆ పేడ పురుగు. ఇలా జరుగుతుంది అని దుఃఖిస్తూ శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చి జరిగినదంతా కూడా విన్నవించుకున్నాడు నారదుడు.
జరిగినది విని జగన్నాటక సూత్రధారి ఇలా అన్నాడు. ఇప్పుడు పశ్చిమ దిశగా వెళ్ళు. ఒక పాడుబడిన దేవాలయం, అందులో నివసిస్తున్న పావురము కనిపిస్తాయి. మీ సందేహమును అది తీర్చగలదేమో చూడు అన్నాడు. వెంటనే పావురమును కలుసుకొని తన ప్రశ్న వేశాడు నారదుడు. ఏమి చిత్రమో ఆ కపోతము కూడా నారద మహర్షి పాదాల మీద పడి ప్రాణాలు విడిచింది. ఇది ఏమి వింత! ఇంకా ఎన్ని విధాల నా ఆ భగవంతుడు నన్ను పరీక్షించాలి అనుకుంటున్నాడు అని చింతిస్తూ శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చి జరిగినది విన్నవించుకున్నాడు నారదుడు. అప్పుడు కృష్ణుడు, అలా జరిగిందా నారద? అయితే ఈసారి ఉత్తరం దిక్కుగా వెళ్ళు. అక్కడి సంస్థానములోని మహారాజుకు చక్కని మగ శిశువు పుట్టాడు. నీ సందేహమును ఆ శిశువు తీర్చగలదేమో అని చెప్పి చిరునవ్వులొలకబోశాడు నందనందనుడు. మొదటి రెండుసార్లు జరిగినది తలుచుకొని కొంచెం సంకోచించాడు నారదుడు. సర్వజ్ఞుడైన స్వామి అది గమనించి, నారద, నిర్భయంగా వెళ్ళు, ఈసారి అంతా శుభమే జరుగుతుంది అని ఆశీర్వదించాడు. వెంటనే నారదుడు బయలుదేరి, ఓ పాపాయి, మహాత్ముల సాంగత్యం వలన కలిగే ఏ ప్రయోజనం ఏమిటి? నారదుడు ప్రశ్నించిన మరుక్షణం ఆ పాపాయి ఒక దేవతగా మారిపోయి భగవత్ స్వరూపుడైన నారదునికి యథావిధిగా ప్రణమిల్లి ఆశ్చర్యముగా చూస్తున్న నారదునితో, దేవర్షి, అలా ఆశ్చర్యపోతున్నావేమిటి? పెంటకుప్పలోనున్న పేడ పురుగును నేనే. అప్పుడు నా జన్మ జన్మాంతరాల పుణ్యఫలము వలన అమోఘమైన నీ దర్శన భాగ్యము నాకు కలిగినది. మీ వంటి దివ్య పురుషుల సందర్శన మాత్రంచే నాకు పావురము యొక్క జన్మ లభించినది. ఆ జన్మలో కూడా మీ దర్శన భాగ్యము లభించుటచే రాజపుత్రునిగా జన్మించినాను. మరలా ఈ జన్మలో మీ దుర్లభ దర్శనము కలిగినందువలన నాకు దైవత్వము లభించినది. మహాత్ముల యొక్క సాంగత్యము మహిమ ఇంతటిది అని అంటూ దేవలోకానికి వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, జీవన్ముక్తికి ప్రథమ సోపానము సత్సాంగత్యము. రాజకుమారుడు చెప్పినట్లు ఆ సత్సాంగత్యము పురాకృత పుణ్యము వలన కలుగును. కాబట్టి మనకు మంచి పనులు చేస్తేనే సత్పురుషుల సాంగత్యము, తద్వారా జీవన్ముక్తి కలుగుతాయి. కనుక మనము ఎల్లప్పుడూ మంచివారితో ఉండి వారి నుండి మంచిని గ్రహించి తరించాలి. దుష్టులకు ఎల్లప్పుడూ దూరముగా ఉండాలి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారు గురువారం రోజు చీకటి పడిన తర్వాత ఒక మర్రి ఆకును తీసుకోండి. మర్రి ఆకు చాలా శక్తివంతమైనది. రాత్రిపూట మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. పగటిపూటే మర్రి ఆకును కోసి ఇంటికి తెచ్చుకోండి. మర్రి ఆకు అంటే సాక్షాత్తు శివుడి స్వరూపము. మర్రి ఆకుతో చేసే పరిహారమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఇస్తుంది. గురువారం రోజు మర్రి ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేయటం వలన అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఏమీ లేదు, గురువారం రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత అంటే చీకటి పడిన తర్వాత ఈ మర్రి ఆకును తీసుకొని దాని మీద పెన్నుతో మీ కోరికను రాసుకోండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీరాలి, లేదా ఆర్థిక సమస్యలు తీరాలి, ఉద్యోగం రావాలి, పెళ్ళిళ్ళు జరగాలి, పిల్లలు మాట వినాలి, మానసిక సమస్యలు ఏమైనా ఉంటే పోవాలి అని ఇలా మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య పోవాలని ఆకు మీద రాయండి. తర్వాత ఈ ఆకును స్క్వేర్ షేప్లో మడత పెట్టి మీ పూజా గదిలో ఏదో ఒక మూలన పెట్టి వదిలివేయండి. ఒక రాత్రంతా పూజా గదిలో వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం చక్కగా స్నానం చేసుకొని ఆ తర్వాత పూజా గదిలోనికి వెళ్ళి లక్ష్మీదేవికి పూజ చేసి ఒకసారి మీ కోరికను అమ్మవారికి చెప్పుకోండి. ఆ తర్వాత ఈ మర్రి ఆకును తీసి డైరెక్టుగా తీసుకువెళ్ళి నీటిలో పడవేయండి. అంటే పారే నీటిలో పడవేయండి. కాలువలు, చెరువులు, నదులు, సముద్రాలు ఇలా ఏ నీటిలో అయినా వేయవచ్చు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా మీ కోరిక తీరే మార్గం తెలుస్తుంది. కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా గురువారం రోజు మర్రి ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మీ కోరికలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. రేపు గురువారం రోజున ఉప్పు మరియు యాలకులతో ఈ చిన్న పరిష్కారాన్ని చేస్తే మీకు ఉన్న అప్పులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కుబేరులు అవ్వటం ఖాయం. మీరు వద్దన్నా సరే ధనం వర్షంలాగా కురుస్తుంది. ఊహించని ఆస్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. పరిహార శాస్త్రంలో యాలకులకు మరియు ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉన్నది. గురువారం రోజు ఉప్పు మరియు యాలకులకు సంబంధించిన పరిహారాలు చేస్తే మీ జీవితంలో ఊహించిన విధంగా మంచి అద్భుతాలు జరుగుతాయి. మరి ఏం చేయాలి అంటే గురువారం రోజు శుభ్రంగా స్నానం చేసుకొని ఒక గాజు బౌల్లో గల్లులుప్పు పోయండి. తర్వాత ఏడు లేదా పదకొండు యాలకులు తీసుకోండి. ఈ యాలకులను గాజు బౌల్లో ఉన్న గల్లులుప్పులో వేసి చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగండి, అన్ని గదులు తిరగండి. ఆ తర్వాత ఎవరికీ కనిపించని చోట ఈ గాజు బౌల్ని పెట్టండి. అయితే ఈ పరిహారం చేయాలంటే ఒక నియమం పాటించాలి. ఏమిటంటే మనసును ప్రశాంతంగా ఉంచుకొని శుచిగా ఉన్నవారే ఈ పరిహారం చేయాలి. అలాగే ఈ పరిహారం చేసే సమయంలో ఎవరితో మాట్లాడకూడదు. ఇంట్లో ఎవరూ లేనప్పుడు అతి రహస్యంగా చేస్తే ఇంకా మంచిది. ఇలా చేస్తే తొందరలోనే మీరు ఊహించిన విధంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గురువారం చేస్తే ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గురువారం అష్టమి కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేస్తే పదింతల ఫలితాన్ని పొందుతారు. ఉప్పు యాలకులు కలిపి ఇల్లంతా తిరిగి ఎవరూ చూడని చోట దాచిపెట్టుకోవాలి. అలాగే ఇంకొక పరిహారం కూడా గురువారం రోజు చేసుకోవచ్చు. కానీ దీనిని సాయంత్రం ఆరు దాటిన తర్వాతనే చేసుకోవాలి. అదేమిటంటే గాజు బౌల్లో ఉప్పు తీసుకొని ఆ గిన్నెలో చిన్న పటికను పెట్టండి. పటిక ముక్కని అలం అంటారు. పటిక బెల్లం వేరు, పటిక వేరు. ఇది ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడానికి కడుతూ ఉంటారు కదా. ఆ పటికను గాజు బౌల్లో దొడ్డుప్పు తీసుకొని ఆ ఉప్పు మీద వేయండి. ఈ బౌల్ని మీ ఇంట్లో బీరువా ఉంటుంది కదా, ఆ బీరువా కింది భాగంలో ఉంచండి. ఆరు నెలల వరకు దానిని అలాగే ఉంచండి. ఆరు నెలల తర్వాత దానిని తీసి ఎవరు తొక్కని చోట లేదా చెట్టు మొదట్లో వేసి మళ్ళీ ఈ పరిహారం చేయండి. సహజంగా అందరూ బీరువాను ఇంట్లో నైరుతి మూల పెట్టుకుంటూ ఉంటారు. ఇంట్లో నైరుతిలో బీరువా కింద గురువారం రోజు బౌల్లో దొడ్డుప్పు పోసి పటిక ముక్క ఉంచి దానిని బీరువా కింద ఉంచండి. ఇలా చేస్తే తొందరలోనే మీరు ఊహించిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ధనలాభం కలుగుతుంది. మీరు వద్దన్నా సరే ధనం వస్తుంది, మీ వైపు ఆకర్షించబడుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా గురువారం రోజు ఉప్పుతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.